ఎందుకంటే కష్టపడి చదివించిన పిన్నికి వేసాడు అనమాట, తల్లిదండ్రులు పిన్నికి. నాన్న చెయ్యండి.
ముందు అతనికి ఉమ్. సరిపోతుంది. ఎంత తింటారు స్వీటు?
ఎడ్యుకేటెడ్
ఉమ్.
చదువు
వినాయక చవితి వచ్చేస్తే ఇంకా ఉగాదిలో ఉండిపోయి.
ఈరోజు మా ట్వంటీ సెవెన్ డివిజన్లో పండుగ వాతావరణం అంటే కారణం ఏంటంటే, ఈ ప్రభుత్వం నిర్వహించిన డిఎస్సిలో మా డివిజన్కి సంబంధించి, ఎందుకంటే ఒక పేద విద్యార్థి అనాలి, ఎందుకంటే చిన్నప్పుడే తల్లిదండ్రులు కోల్పోయితే వాళ్ళ పిన్ని తన సొంత బిడ్డలాగా సాకి తనని ఈరోజు విద్యాబుద్ధులు నేర్పించి ఈరోజు డిఎస్సిలో నూట తొంభై తొమ్మిదో ర్యాంక్ అండి ఎస్జి ఎస్జిటిలో. అంటే మా వార్డు కాదు, మా వార్డులో ఉన్న ప్రజలందరూ కూడా గర్వకారణం. ఎందుకంటే తను ఈరోజు మా డివిజన్ నుంచి డిఎస్సిలో సెలెక్ట్ అవ్వడం అనేది మా అందరికి గర్వకారణం. కారణం ఏంటంటేనండి, అతను గత ప్రభుత్వంలో వాలంటీర్గా మాకు చాలా కష్టపడ్డాడు. ఈ వార్డులో ఐదు వేల రూపాయలు జీతం, మీకు తెలుసు కదా వాలంటీర్ అంటే ఐదు వేల రూపాయలు. కానీ ఐదేళ్ళు చాలా కష్టపడ్డాడు. ఈ ప్రభుత్వం వచ్చాక వాలంటీర్ వ్యవస్థని వాళ్ళే స్వతంత్రంగా రాజీనామా చేయడం జరిగింది. తర్వాత తను కష్టపడి డిఎస్సి మొన్న మన ప్రభుత్వంలో మన చంద్రబాబు నాయుడు గారు తనయుడు మన లోకేష్ బాబు గారు డిఎస్సి నిర్వహించిన దాంట్లో నూట తొంభై తొమ్మిది ర్యాంకులో ఎస్జిటిలో కొట్టాడండి. ఈరోజు తనకి తన ఫ్యామిలీని పోషించే శక్తి మినిమం యాభై వేలు శాలరీ అండి స్కేల్. తన శక్తిని ఈరోజు మా ప్రభుత్వం ఇచ్చిందండి. వీరే కదండి, ఇలాంటిది పదహారు వేల ఐదు వందల మంది ఈరోజు డిఎస్సి కొట్టారంటే వాళ్ళ పదహారు వేల ఐదు వందల మంది ఇంట్లో కూడా ఈరోజు పండుగ జరిగే వాతావరణం అండి. కారణం ఏంటంటే ఒక ఫ్యామిలీ అంటే ఒక వ్యక్తి కాదండి, నలుగురు ఉంటారు మినిమం, నలుగురు నుంచి ఐదుగురు ఉంటారు. అలాంటి ఫ్యామిలీలు పదహారు వేల ఐదు వందల మంది ఈరోజు ఫ్యామిలీలో పండగ వాతావరణం నెలకొల్పుతుందండి. ఎందుకంటే వాళ్ళందరూ డిఎస్సిలో ర్యాంకులు సాధించారు. చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే మా డివిజన్లో, ఎందుకంటే మనం ఏదైనా చాలు అనేది విద్య అనేది మెయిన్ అండి. ఎందుకంటే తను ఈరోజు ఒక వంద మంది విద్యార్థులు తయారు చేయగలరు నెక్స్ట్ టీచర్గా. తన ఫ్యూచర్ అంతా మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఈ ప్రభుత్వం వచ్చాక ఇలాంటి చదువుకున్న విద్యార్థులు, పేద విద్యార్థులు ఎంతోమంది ఉద్యోగస్తులుగా స్థిరపడుతున్నారు. దానికి ముందుగా ఈ ప్రభుత్వానికి, మా కొల్లు రవీంద్ర గారికి, మా ఎంపీ మాజీ ఎంపీ గారు నారాయణ గారికి, వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, తిను ఈరోజు జయకృష్ణ అండి పేరు ఇతను. ఇతను ఇంకా కొన్ని వేల మంది విద్యార్థులు తయారు చేసి తినలాగే కష్టపడి పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తను ఎలా కష్టపడి చదివాడో అలాగా రూరల్ చేసి అందరి విద్యార్థుల భవిష్యత్తు తన చేతిలో తీసుకుంటున్నాడు. కాబట్టి ఇతను ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జయకృష్ణ జయ హో. మన వార్డులో జయకృష్ణ ఒక జయాన్ని గెలిచాడు. ఒక మాస్టర్గా ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళాడు. ఆయన గత ప్రభుత్వంలో, దొంగ ప్రభుత్వంలో వాలంటరీగా పనిచేశాడు. ఈ వాలంటరీ వ్యవస్థ కరెక్ట్ కాదని చంద్రబాబు నాయుడు తీసేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం ఆయన విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మాస్టర్లుగా, ఉపాధ్యాయులుగా అందరూ తీర్చిదిద్దుతానని మాస్టర్ ఉద్యోగాలు ఆయన విడుదల చేయడం జరిగింది. దాంట్లో మన జయకృష్ణ జయం చేయటం చాలా సంతోషంగా ఉంది. మన వార్డులో వాడు మనవాడు ఇవాళ మాస్టర్ కావాలంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ఇచ్చిన ప్రకారంగా మన నియోజకవర్గంలో మనవాడు మన జయకృష్ణ మాస్టర్ కావటం మనకందరికీ, మన వార్డు ప్రజలకి, మన నియోజకవర్గం ప్రజలకి, మన రాష్ట్ర ప్రజలకు కూడా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మన మంత్రివర్య కొల్లు రవీంద్ర గారికి, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రతి నాయకులు కూడా, కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
టీటీసీ చేశానండి. టీటీసీ ద్వారా డీఎస్సీ మొన్న చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మెగా డీఎస్సీ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ నోటిఫికేషన్ తర్వాత నేను ఆ డీఎస్సీ కోసం ప్రిపేర్ అయ్యాను. ఒక నిన్న రెండు రోజుల క్రితం మనకి మెరిట్ లిస్ట్ రావడం జరిగిందండి. దాంట్లో నాకు జిల్లాలో నూట తొంభై తొమ్మిదో ర్యాంక్ వచ్చి టీచర్ పోస్ట్ అనేది కన్ఫామ్ అని తెలిసిందండి. తర్వాత ఈ మా మా పిన్ని గారు కానీ, మా బాబాయ్ గారు కానీ, మా మా అక్క మా అక్క కూడా గవర్నమెంట్ టీచర్ అండి. ఆమె కూడా నాకు బాగా సపోర్ట్ ఇచ్చేవాళ్ళు. మా అక్క, మా అన్నయ్య, ఇంకా అందరూ కూడా. మెయిన్గా నేను ఒక ఆయన దగ్గర జాబ్ చేశానండి. ఆయన నా డీఎస్సీకి సంబంధించి దాదాపుగా నాకు తెలిసినంతవరకు ఒక సంవత్సరం నుంచి నేను ఇంచుమించు ప్రిపేర్ అవుతూ పార్ట్ టైం చేసుకుంటూ కూడా ఆయనే ఫుల్ సపోర్ట్ ఇచ్చారు. ఆయన పేరు సురేష్ అండి, పుట్టి వెంకట సురేష్ అని ఆయన. ఆయన కూడా నాకు ఫైనాన్షియల్గా బాగా సపోర్ట్గా ఉన్నారు. మా ఇంట్లో మా పిన్ని కూడా నేను బాగా సపోర్ట్ ఇచ్చింది. నేను భయపడుతున్నప్పుడు లేదు ఖచ్చితంగా వస్తుంది అన్నట్టు బాగా చెప్పారు. ఇలా మా అందరూ కూడా ఈ సపోర్ట్ ద్వారా నేను ఖచ్చితంగా ఈ డీఎస్సీ అనేది సాధిస్తాను అనుకున్నాను. దేవుడి దయ వల్ల సాధించాను. మా రాము గారు కూడా పిలిచి ఈరోజు నన్ను అప్రిషియేట్ చేయడం జరిగింది. నాకు ఇది చాలా సంతోషంగా ఉంది. గారు కొల్లు రవీంద్ర గారు కూడా నిన్న పిలిచి కంగ్రాట్స్ చెప్పడం జరిగింది. ఆయన కూడా ఆయన అందరికీ కూడా నాకు ఈరోజు ఈ డీఎస్సీ ద్వారా నాకు ఉద్యోగం రావడానికి కారణమైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారికి, మన రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి, మరియు మా వార్డు కార్పొరేటర్ అయినటువంటి రాము గారికి, అజీం గారికి, అందరి మిగతా మన అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపు తెలుపుకుంటున్నానండి.